ఓహో, మనవరాలు ఎక్కవచ్చు కానీ కూతురు ఎక్కకూడదనమాట. మరి నువ్వు కారు కొంటే నేను ఎక్కకూడదా?
పిచ్చి పిల్ల, నీకన్నీ ధర్మ సందేహాలే. పద గుడికి వెళ్దాం. అయ్యయ్యో, వానొస్తోంది. ఇలా రా మళ్ళీ, ఇలా రా.
ఏమిటమ్మా ఇక్కడి నుంచున్నారు? లోపలికి రండమ్మా.
పర్వాలేదండి.
వాన ఇంతలో వెలిసేటట్లేదు, అందాక లోపలికి వచ్చి కూర్చోండి. రండమ్మా. రా పాప, రండమ్మా. మీరు వెళ్ళి ఆ గదిలో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే.
అమ్మా అమ్మా, నేను వరండాలో ఆడుకుంటాను.
ఆడుకోగాని వానలో తడవద్దు.
అలాగే.
ఏమిటండి మీరు ఈ మధ్య అసలు సరిగా భోజనమే చేయడం లేదు. ఇప్పుడు వెళితే రేపు పొద్దున్నేగా వచ్చేది. కడుపు నిండా తిన్న తర్వాతనే సంపాదన.
సంపాదిస్తేనే కదా కడుపు నిండా తిండి దొరికేది.
చూసారా, మర్చిపోయారు. ఇందులో పాలున్నాయి, మర్చిపోకుండా తాగండి.
చిత్తం.
ఏమండోయ్, బయట వర్షం కురుస్తుంది, గొడుగు లేకుండా వెళతారే?
జానకి, నీ అనురాగం నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది జానకి. అంతా ఇప్పుడే వలకబోస్తే ముందు ముందు ఎలా? నేను తొంభై ఏళ్ళు బతుకుతానని ఒక జ్యోతిష్యుడు చెప్పాడు.
తొంభై కాదు, వెయ్యేళ్లకు సరిపడే అనురాగం ఉంది ఈ చిన్ని హృదయంలో.
<laughs> వస్తానా?
అమ్మాయి ఇది
బయట వరండాలు ఆడుకుంటోంది. ఏమండి, మీ వారికి సేవలు చేయడంతోనే మీకు సరిపోయేట్టుంది.
అవునమ్మా, ఆయన పసిపిల్లవాడి కన్నా అన్యాయం.
అవునవును, చూస్తూనే ఉన్నా మీరు చేసే రాజోపచారాలన్నీ.
న్యాయమే కదమ్మా, ఈ ఇంటికి ఆయనేగా రాజు. పనిచేసే చోట ఎలాగూ పది మందికి తలవంచక తప్పదు. కనీసం ఇంట్లోనైనా మగవాళ్ళకి ఆ మాత్రం సుఖం లేకపోతే ఎలా? ఇంటిని స్వర్గం చేసినా నరకంగా మార్చినా ఇల్లాలే కదమ్మా కారణం. ఏమిటమ్మా ఆలోచిస్తున్నారు?
ఏం లేదమ్మా, ఏం లేదు. ఎంత పెద్ద చదువులు చదివినా ఇంత చిన్న సత్యాన్ని తెలుసుకోలేక మీరు చెప్పే ఆ స్వర్గాన్ని చేతులారా జార విడుచుకున్న ఆ భాగ్యురాలి నేను.
మీరొక్కరే కాదమ్మా, ఇంకా ఉన్నారు ఈ లోకంలో. ఈ స్వర్గాన్ని మాకొక మహానుభావుడు దానమిచ్చాడు. ఆయన భార్య కూడా ఇల్లు నరకం చేసి పాపం ఆయన్ని తరిమివేసింది. ఇదిగో చూడండి, ఈయనేనమ్మా మహానుభావుడు.
మా ఇంట్లో దీపం పెట్టిన ఇలవేల్పు ఈయనేనమ్మా. ఈయనిచ్చిన డబ్బుతోనే మా పెళ్లి జరిగింది. ఆ విషయం ఆయన మర్చిపోయి ఉండవచ్చు, కానీ మేం మర్చిపోలేదు. ప్రతి నెలా జీతం రాగానే ఈ పటం ముందు పెట్టి కళ్ళకత్తుకొని గాని తీసుకో. మీరెవరమ్మా?
కళ్ళ ముందుండే దైవాన్నే గుర్తించలేని గుడ్డిదాన్ని నేనేనమ్మా వారి భార్యను.
అమ్మా అమ్మా, వాన వెలిసింది, రామ గుడికి పోదాం.
గుడికా? మనం ఇప్పుడు గుళ్ళోనే కదమ్మా ఉన్నాం, ఇంటికే వెళదాం. వస్తానమ్మా, మీరు అదృష్టవంతులు.
అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కన్నీట రాశాను ఈ మదిలోన దాచాను. అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కన్నీట రాశాను ఈ మదిలోన దాచాను.
తళతళలాడే నీ కనులు వెలవెలబోయిన వెందుకని, తళతళలాడే నీ కనులు వెలవెలబోయిన వెందుకని, కురులు మోముపై వాలె నేలలో విరులు కురులలో వాడెనెందుకో, అడుగు తడబడే చిలక కేలను పెదవి వణికెను చెలియకెందుకో, అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని వెతలన్నీ ఇక చేరాలి నీ దాకా.
వలచిన వాడే రానప్పుడు వెలవెలబోయే నా కనులు, వలచిన వాడే రానప్పుడు వెలవెలబోయే నా కనులు, కురులు మోముపై వాలె కలతలో, విరులు కురులలో వాడే బాధతో, అడుగు తడబడే గుండె బరువుతో, పెదవి వణికెనో వలపు పిలుపుతో.
అందాల ఓ చిలక
అందుకో నా లేఖ,
నా మదిలోని వెతలన్నీ.
నా కన్నీట రాశాను.
ఏమే, నిన్న పెన్సిల్ తీసుకున్నావే, డబ్బేది? ఎవరే నీ దగ్గర పెన్సిల్ తీసుకున్నది? బాగుంది దబాయింపు. డబ్బు లేకపోతే నా పెన్సిల్ నాకు ఇచ్చాయి. ఏ రాణి, రాణి, నీ దగ్గర పెన్సిల్ తీసుకున్నది నేను. దాన్ని అడుగుతావే? నేను పప్పి, అది లల్లి. ఇదిగో రూపాయి. ఏమో అంతా గందరగోళంగా ఉంది. మీకు పుణ్యం ఉంటుంది కానీ మీ పేర్లు ముఖాన రాసుకుందరు. ఏమిటేది? అందరి పెన్సిల్ నువ్వు కాచేస్తున్నావు, వాళ్ళు వచ్చి దొంగతనం నానెత్తుని వస్తున్నారు. ఏ మాటలు జాగ్రత్తగా రాని, నేనేం దొంగని కాదు. మా నాన్న పెద్ద జెంటిల్ మ్యాన్, మా అమ్మ అమ్మమ్మ అందరూ ఇంకా పెద్ద జెంటిల్ మ్యాన్. అయ్యో అయ్యో, నీ ఇంగ్లీష్ మండిపోను. అమ్మ అమ్మమ్మ ఆడవాళ్ళు, వాళ్ళని జెంటిల్ మ్యాన్ అనకూడదు, జెంటిల్ విమెన్ అనాలి. బాడీ ఇంగ్లీష్ ఎవరికి కావాలి? నేను తెలుగులో ఎక్స్పర్ట్. అమ్మా తెలుగు పండిత పుత్రిక చెప్పమ్మా, ఆంధ్రకేసరి అంటే ఏంటమ్మా? ఓష్, ఆ మాత్రం తెలీదా? ఆంధ్రకేసరి అంటే కేసరి అంటే ఆంధ్రపత్రిక ప్రభలాగా ఒక పేపరు. ఊవా, ఆంధ్రకేసరి అంటే ప్రఖ్యాత దేశభక్తుడు, ప్రజానాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నేను రంగుల్లో ఉన్నా నాకు తెలిసిన దానిలో సగం కూడా తెలియదు నీకు. పప్పి పప్పి, ఇదంతా నీకెవరు చెప్పారే? అంతా మా నాన్న చెప్పారు. మీ నాన్న నీకేం చెప్పారా? మా నాన్న ఆయన మా ఇంట్లో లేరు. పప్పి పప్పి, మీ నాన్నని కొద్ది రోజులు మా నాన్నగా యాక్ట్ చేయమంటావా? ఆశ దాశ అప్పడం వేడ. నానంటే పెన్సిల్ రబ్బర్ అనుకున్నావా అరవడానికి? మా నాన్న నాకు మాత్రమే నాన్న.